ఫ్రెండ్స్ హాయ్, మళ్ళీ లాగ్ స్టార్ట్ చేశాను. ఇవాళ అయితే ఇంటికి వెళ్తున్నా, షష్ఠి కదా. మార్నింగ్ అక్కడి నుంచి వచ్చాను. మళ్ళీ ఒక గంట ప్రయాణం చేసుకుని ఇంటికైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేశాను ఏంటనేది చూపిస్తూ ఉంటాను. ఇలాగ మళ్ళీ ఆ మా అమ్మగారింటికి వెళ్ళి కొన్ని పట్టుకెళ్ళాలన్నమాట. అవి పట్టుకొని <laughs> వెళ్దాము. ఏం కాదు, ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళాలి. వెళ్ళి మరి అక్కడక్కడ పెట్టుకుంటుంటే కొన్ని అక్కడ ఉన్నాయి, కొన్ని అక్కడ మిస్ అవుతున్నాయి. ఈ రోజు అయితే ఇలా రెడీ అయ్యాను. ఓకేనా? వీడియో చూస్తూ ఉండండి, బాగుంటుంది. లాగ్ అయితే స్టార్ట్ చేశాను, లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆఫీస్ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళకి కావాల్సినవి తీసుకున్నాను. ఇంకా శారీ కూడా చేంజ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా మోసే ఓపిక లేదు, అసలు వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. బాబుని అక్కడ వదిలేసి వచ్చాను, ఇంక తీసుకురావాలని అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత మా హస్బెండ్, అదే I mean మా స్వామి అనాలి, హస్బెండ్ స్వామి హస్బెండ్ ఏంటంటే వెళ్దాము తీసుకెళ్తానన్నారు. అంటే తనకి 7 కల్లా పూజకి వెళ్ళాలి, ఈలోగా మమ్మల్ని తిప్పేస్తానన్నారు. నేను వెళ్ళేసరికి 5:30 అయిందనమాట. 5:30 నుంచి ఇంకా అలా తిరుగుతూ ఉన్నాను. షష్ఠిలో చాలా ఉంటాయి కొనుక్కోవడానికి అయితే, ఏం కొనాలో కూడా తెలియదు. లాస్ట్ టైం అయితే 8000 పెట్టుకున్నాను. అసలు ఏం కొనకూడదని డిసైడ్ అనమాట. కానీ మన కళ్ళు ఊరుకుంటాయా, కొన్ని కొన్ని కొంటూ ఉంటాం. ఏమేం కొన్నానో చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం ఏమీ కొనలేదన్నమాట. ఓన్లీ జస్ట్ ఒక 2 sticker packets, very very essential అనమాట. స్టిక్కర్స్ లేవు, అవి మాత్రమే కొన్నాను. చూసారా అసలు ఎన్ని ఉంటాయో కొనుక్కోవడానికి అసలు షష్ఠిలో. ఈ షష్ఠి మాకు 18 రోజులు అయితే జరుగుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి షష్ఠి అంతా. నేనైతే షష్ఠి అంతా ఫుల్ ఎంజాయ్ చేసి తిరిగాను. మా బాబు కూడా నా దగ్గరికి రానంటున్నాడు, స్వామిని ఎత్తుకోవాలి, స్వామిని ఎత్తుకోవాలంటున్నాడు. సరే అని ఇంకా మా స్వామికి వదిలేసాను. పాప మా స్వామి మా పిల్లల్ని కూడా ఒకేలాగా చాలా దూరం ఎత్తుకుని ఒక్కళ్ళే తీసుకెళ్ళాం కదా, చాలా కష్టపడ్డారు. కానీ మధ్యలో 2 టైమ్స్ అడిగితే వచ్చాడనమాట. అలా అయినా ఒక 5 మినిట్స్ అంతకు మించి లేడు. మా స్వామి అయితే మా అబ్బాయిని ఇందులో ఒక దాంట్లో ఎక్కించాలని ట్రై చేశారు, కానీ ఏమైందో చూస్తూ ఉండండి. అసలు మా వాడు బైక్ అయితే ఎక్కుతానంటున్నాడు. రంగురాట్నం చూసారు ఎంత బాగున్నాయో. నేను చూడడం వరకే, అస్సలు మాత్రం ఎక్కే సాహసం అస్సలు చేయను. మామూలుగా నాకు అస్సలు భయం అనమాట. ఒకసారి పెద్ద రంగుల రాట్నం ఎక్కాను, ఇంకా లైఫ్లో ఎక్కకూడదని డిసైడ్ అనమాట ఆ రోజు. ఇంకా ఆ రోజు కింద పడిపోయానా, ఇంక నేను చచ్చిపోయానా అన్న ఫీలింగే నాకు. అసలు ప్రాణాలు అరచేతిలో పెట్టి దిగాను అనమాట.
ఆ విషయాన్ని అలా ఉంచితే ఇక్కడ చూసారా బాల్స్ ఉన్నాయి. ఇందులో మా అబ్బాయిని ఎక్కిద్దామని మా స్వామి ట్రై చేశారు, ఎక్కించారు కూడా. కాకపోతే మా వాడికి భయం వేసిందో ఏంటో తెలియదు, ఏడ్చేసాడు, అస్సలు ఆడుకోలేదు. కానీ అందులో బంతులు కావాలంటే రెండు పట్టుకుని వచ్చేద్దాం అనుకున్నాడు. ఆయన లాగేసుకుని ఈయన బయటకి ఇచ్చేసారనమాట. పాపం ఏడ్చేసాడు. ఇంకా సరే అని బయటకు తీయించేశారు. తీయించేసి పాపం కళ్ళు అవి తుడిచారనమాట. చూడండి, ఇవైతే ముందే చెప్పేశాను కదా ఏం జరిగిందన్నది. అసలు ఉంటాడేమో చక్కగా ఎంకరేజ్ చేయొచ్చు, అందరు పక్కన పేరెంట్స్ అందరు పక్క చక్కగా ఆడు ఆడని చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. మా వాడిని కూడా నేను అలా చేయొచ్చు అనుకున్నాను. ఆ పక్కకి వెళ్ళి చూద్దామని ఈలోగా ఏడుపు అన్నమాట. మా వాడు ఎక్కిన వెంటనే చూసారు కన్నీళ్ళు ఎలా వచ్చేసినాయి మా వాడికి. పాపం మా వారు తుడిచి కొంచెం వాడిని సముదాయించారు. సముదాయించిన తర్వాత ట్రైన్ ఎక్కుదామా అంటే వద్దంటున్నాడు, బైక్ ఎక్కుదాం అంటున్నాడు. అక్కడ రంగురాట్ల బైక్స్ ఉన్నాయన్నమాట, ఆ బైక్ ఎక్కుతాను అంటున్నాడు. నేనేమో కారు ఎక్కించమన్నాను, బైక్ మీద పడిపోతాడు గమ్ముని అని బైక్ ఎక్కించమంటే బైక్ ఎక్కించొద్దు కారు ఎక్కించమంటున్నా. కారు ఎక్కిస్తే ఏమన్నాడు, అక్కడ ఎవరు లేరు, ఆ కార్ని అంటే నేల మీద పెట్టాలంట, ఆడు ఆడుకుంటాడంట ఆ కారుతో అని చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ బైక్ దగ్గర కూడా తీసుకెళ్ళారు. ఒక రౌండ్ పిల్లల్ని తిప్పుతున్నారనమాట. అది చేత్తో తిప్పుతున్నారు, బాగానే ఉంది. బట్ ఏంటంటే ఒక అమ్మాయి పాపం మా వాడికన్నా కొంచెం మనసు ఎక్కువ ఉంటుందేమో, తను ఏడ్చేస్తుంది, పక్క జారిపోతుంది, ఏడ్చేస్తుంది. మేము చూసామన్నమాట. ఇంక మా వాడు కూడా ఇది ఎక్కిస్తే పడిపోతాడని భయం వేసి ఇంక ఎక్కించలేకుండా తీసుకొచ్చేసాం. ఇంకా మనం జాతరకి వెళ్ళామంటే ఏదో ఒకటి తినకుండా ఉంటామా, ఖచ్చితంగా తినాల్సిందే. అందుకని ఎప్పుడు వెళ్ళినా మేము తినే ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే వెజ్ మంచూరియా. అస్సలు కాకపోతే అస్సలు బాగాలేదు, కుక్ అవ్వలేదు, ఇవి పెద్ద పెద్దగా ఉండి అస్సలు బాగాలేదన్నమాట. కానీ తీసుకున్నాక తప్పదు కదా, తినేసాను నేనైతే శుభ్రంగా. టమాటా సాస్ వేసుకునేది తినేసాను. వెజ్ మంచూరియా అంటే ఎందుకో ఇష్టం. ఇంకా వెళ్ళినప్పుడల్లా షష్ఠిలోకి వెళ్ళినప్పుడల్లా వెజ్ మంచూరియా ఒకటి, క్యాప్సికమ్ బజ్జీలు ఒకటి, ఈ రెండు తిన్నాను. ఈ రెండు తిన్న తర్వాత నాకేమైందో తర్వాత చెప్తాను అనమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ చూస్తే నాకు ఎంత భయం వేస్తుందో, అది ఎలాగో గొడుగులా తిరుగుతుంది. ఇంకా ఈ బాబు అస్సలు ఎక్కలేదు ఎప్పుడు నేను, దాన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. అలాగే ఇక్కడ గుర్రాలు చూసారు ఎంత బాగున్నాయో, భలే ఊగుతున్నాయి కదా గుర్రాలు. అమ్మో మనం అయితే సాహసించలేదులేండి ఇలాంటి వీటికి సాహసించను నేను, నాకు భయం. కొలంబస్ జైంట్ వీల్ ఒకసారి ఎక్కి ఇంకా లైఫ్లో ఎక్కకూడదని ఫిక్స్ అయ్యాను అనమాట. కొలంబస్ అయితే ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి. ఆ రోజు ఒకసారి ఎక్కానని చెప్పాను కదా, అప్పుడు ఒకటే వామిటింగ్స్ అనమాట. ఇంక అప్పుడు డిసైడ్ అయిందని మళ్ళీ ఎక్కలేదు నేను ఇప్పటికొచ్చి, అంతే చూడడం వరకే అనమాట. చూసి ఆనందిస్తూ ఉంటాను. కానీ చాలామంది భలే ఎక్కేస్తున్నారండి, ఎంత ధైర్యవంతులండి వాళ్ళు. మీరు మీకంటే జాయింట్ వీల్ కానీ కొలంబస్ ఏమైనా ఎక్కే అలవాటు ఉందా, నాకులా భయం ఉందా ఏంటి కామెంట్ చేయండి అనమాట.
నేను తెలుసుకోవాలని అంటుంది కదా. కానీ అక్కడ చాలామంది అసలు ఎక్కడానికి ప్రిఫర్ చేస్తున్నారనమాట. నేనైతే నాకు భయం వేసి బాబోయ్ నాకు వద్దు అనుకుని వచ్చేసాము. వస్తూ వస్తున్నా చూడండి ఇక్కడ అసలు ఎన్ని షాప్స్ అంటే ఒకదానికి మించి ఇంకొకటి ఉన్నాయి షాప్స్. అలాగా ఇంకేమీ ట్రై చేయలేదులేండి. అప్పుడప్పుడు ఇస్తారు కదా రింగ్స్ వేస్తే, రింగ్లు వేస్తే గిఫ్ట్లు వస్తాయి అది ఇది అని. అసలు దేనికి ట్రై చేయలేదు. మా బాబుతో వెళ్ళాం కాబట్టి అలా చూసి అలా ఎంజాయ్ చేసేసామన్నమాట. నేను, మా స్వామి, మా బాబు. ఒక గంటేనండి తిరిగింది, ఒక గంటే తిరిగామన్నమాట. తర్వాత స్వామికి పూజకి టైం అయిపోతుందని ఇంకా తీసుకొచ్చేసారు. పైగా బాబు స్వామినే ఇంకా ఎత్తుకోవాల్సి వచ్చింది, తప్పలేదు. చూడండి పాపం ఇంకా నడుమై పట్టేసి స్వామి అలా ఇలా రకరకాలుగా ఎత్తుకున్నారనమాట. ఇక్కడ చూడండి మా వాడు ఏదో కోతి పిల్ల అణిగిపోయినట్టు అణిగిపోయాడు అనమాట. అలా అనొచ్చో లేదో నాకు తెలియదు కానీ సరదాగా అంటున్నా. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. నేనైతే ఇవన్నీ కొనేసి ఇంటి నిండా నింపేయి అని 1,00,000 రూపాయలు ఇస్తే మొత్తం కొనేసి నింపేద్ది నిండు అంతాను. అంత పిచ్చి నాకు. బట్ దానికి తగ్గ ఇల్లు కూడా ఉండాలి కదా, పెద్ద ఇల్లు ఉంటే బాగుంటుంది. ఈ బొమ్మలు చూసారు ఎంత బాగున్నాయో, అసలు దారం కనిపించదు అనమాట మనకు కూడాను, వీడియోలోనే కదా మనకు కూడా కనిపించదు. అక్కడ ఆ రెండు బొమ్మలు ఆడుతూ ఉంటాయి, చాలా బాగుంది. ఇలా లైటింగ్ ఇవన్నీ చూసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఇక్కడికి లాస్ట్కి ఇక్కడికి వచ్చానమాట. ఇవంటే నాకు ఈ బొమ్మలు అంటే ఎంత ఇష్టమో తెలియదు. ఈ బొమ్మలు కొనాలనుకున్నాను, బట్ అక్కడ బుద్ధుడి విగ్రహం ఉంది కదా, ఒక రోల్ టైప్లో పెట్టి అదిగోండి అది కొందాం అనుకున్నాను కానీ అది పడేస్తే పగిలిపోతుంది కదా, అందుకు కొనలేదు. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.